పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi everyone, welcome to A M R Dairy Channel. This is Mandeep Reddy. నేను మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు A M R Dairy Channel. First time channel view చేస్తే ఫస్ట్ టైం ఛానల్ వ్యూ చేస్తే ఇది సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనుకుంటే ఇప్పుడు వీడియో పెట్టిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆన్ స్పాట్ అయితే చూసేదానికి అయితే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే వన్ పర్సెంట్ హెల్ప్ హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. మీ వద్ద గేదెలు కానీ, ఆవులు కానీ, డైరీ ఫామ్ సంబంధించిన యంత్రాలు కానీ, పరికరాలు కానీ, షీప్స్ కానీ, గోట్స్ కానీ, ఇతర సేల్స్ ఐటమ్స్ కానీ ఇలాగా ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నాకు ఈ రెండు నిమిషాలు వీడియో తీసి నాకు పంపిస్తే ఆన్ స్పాట్లో అప్లోడ్ అయితే చేసేదానికి అయితే అవకాశం ఉంటుంది. వీడియో పోదాం. ఈ వీడియో చేసి మనకి మధు బెదర్ అయితే పంపించడం జరిగింది ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి బండ్లవారిపాలెం విలేజ్, కాకుమాను మండల్, Guntur డిస్టిక్ నుంచి అయితే బెదర్ అయితే పంపించడం జరిగింది. ఇక్కడ ఫోన్ నెంబర్ ఇక్కడ అనుకుందాడు ఫోన్ నెంబర్ అని స్క్రీన్ డిస్ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మధు బెదర్ కాల్ చేయొచ్చు. బెదర్ వద్ద అయితే ఒక మూడో సంబంధించిన గేదె అయితే ఒకటి సేల్ కావడం అయింది ఫ్రెండ్స్. గేడెడ్ Murrah అయితే సంబంధించిన buffalo ఫ్రెండ్స్. ఇదైతే మూడో అయితే సంబంధించిన గేదె అని బెదర్ అయితే తెలియజేయడం జరుగుతుంది. ఇది ఈయన ఆల్రెడీ ఫైవ్ డేస్ అవుతుంది. ఈయన ఫోర్ ఫోర్ ఫైవ్ డేస్ అయితే అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫైవ్ డేస్ అయితే అవ్వడం జరుగుతుంది. కింద అయితే మెయిల్ కాఫ్ అయితే ఉండడం జరిగింది. మెయిల్ కాఫ్ అయితే ఉండడం జరిగింది. ప్రజెంట్ అయితే రోజుకి ఎయిట్ లీటర్స్ అయితే మిల్క్ ఇస్తుందని బెదర్ అయితే తెలియని ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే రోజుకి ఎయిట్ లీటర్ ఎయిట్ లీటర్స్ వరకు మిల్క్ ఇస్తుంది ప్రజెంట్ అయితే. ఈ నాలుగు ఐదు రోజులు అవుతుంది కాబట్టి ప్రజెంట్ అయితే ఎయిట్ లీటర్స్ వస్తుంది. మామూలుగా అయితే నేను మిల్క్ కెపాసిటీ అయితే పదకొండు లీటర్లని బెదర్ అయితే తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. పదకొండు లీటర్ల వరకు ఖచ్చితంగా ఇస్తుందని బెదర్ అయితే తెలియజేయడం జరిగింది. రేటు విషయానికి అయితే మనకేం తెలియదు. buffalo అయితే బాగానే ఉంది, తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూసి లైక్ చేస్తే పక్క వాడికి రిఫర్ రిఫర్ అవుతుంది. అతను మీరు కొనుక్కోపోయినా పక్క వాడికైనా హెల్ప్ అయితే అవుతుంది. సబ్స్క్రైబ్ కూడా చేసుకుని ఫ్రెండ్స్, వన్ పర్సెంట్ హెల్ప్ చేసినట్టే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏదో ఒక రూపంలో హెల్ప్ అయితే అవుతుంది ఛానల్ తరపున అయితే. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.